మిస్త్రీ గారు ఏం సంగతులు?
సంగతిలో చెప్పు, మామూలు చెప్పులే, బాధలో ఉన్నా నేను.
మీకేం బాధలు ఉంటాయండి?
ఒరే నవ్వమాకురా, ప్రజెంట్ పరిస్థితి బాగలేదు, ఎందుకు చెబుతారు?
అంతసేపు బాధలే ఉన్నాయండి మీకు? చెప్పండి, నా వల్ల అయితే అలా తీరుస్తా.
నువ్వు తీర్చే బాధలు కాదులే నాగరాజు. ఆ డోర్లు నుంచో పెట్టా బెండు కనపడుతుంది.
అట్లాంటప్పుడు ఇంక నేను అడగడం అనవసరం అండి.
డోర్లు నుంచే పెట్టా బెండు కనపడుతుంది.
ఏందండి?
డోర్లు పనుకోబెట్టకూడదు.
ప్లేస్ లేదండి. రేపు వస్తారుగా బిగియడానికి.
సరే అయితే.
రేపు పొద్దునే పంపిస్తారా?
పంపిస్తాలే.
సరే, రేపు పొద్దున మరి వస్తే నేను కూడా, లేకపోతే రేపు కొవ్వూరికి మెటీరియల్ వేసుకుంటా ట్రాన్స్పోర్ట్లో.
సరే వేసుకో, చెప్తా నేను.
డబ్బులు?
డబ్బులు నేను రేపు సాయంత్రం కొడతా నీకు. నా దగ్గర రేపు మా మనవరాలు అన్నం ముట్టిస్తున్నాను, రేపు నిలబడి నువ్వు కూడా కుసేపు.
రేపు
మా మనవరాలకు అన్నం ముట్టిస్తున్నారు.
మిమ్మల్ని నిన్నే అడిగాను నేను డబ్బులు, కాకపోతే నన్ను కుదరక ఫోన్ చేయలా. సాయంత్రం చూడండి, ఒక 50,000 ఒక 30,000 చూస్తారా?
ఏడున్నాయి ఇప్పుడు అన్ని 30,000 50,000 లక్షలు లక్షలు చూసుకుంటే ఎత్తాలే నేను, నాకెందుకు నీ డబ్బులు కానీ.
సరే అండి మరి అయితే.
సరే అయితే. పూజా మందిరం ఒకసారి చూపి. పూజా మందిరం. సరే అయితే నాగరాజు.
సరే అండి మరి.
సరే నేను ఫోన్ చేస్తాలే నీకు.
సరే ఉంటా అండి మరి.
కుక్కలు వస్తున్నాయా?
నైట్ పూట కుక్కలు వస్తున్నాయండి. రాత్రిపూట నిన్న నైట్ మొత్తం కోటింగ్ కొట్టి వెళ్తే కుక్కలు వచ్చి అడుగులు వేసినట్టు ఉండయి.
మరి మేడం గారు చెప్పకపోయా?
మొత్తం శుభ్రంగా. ఏం చెప్పినా ఏ ఉపయోగం అండి, డోర్లు ఏం లేవు కదా. డోర్లు ఏమన్నా ఉంటే అనుకోవచ్చు, డోర్లు ఏం లేవుగా.
అంటే ఆమె చెప్పింది డోర్లు బిగియమని వాళ్ళకి గట్టిగా.
వాళ్ళు మొన్న వచ్చారు బిగియడానికి. ఇక్కడ దుమ్ము దుమ్ముగా ఉంటే మళ్ళీ మనకాడ కుదిరిద్దిలే అని
ఆ!
ఇక వద్దులే ఆపండి అని చెప్పాం.
ఆహా!
రేపు దీని తాలూకా క్లియర్ చేస్తారా?
సరే. రేపేడ కుదిరిద్ది? నేను చేస్తాలే, నువ్వు కానీ ముందు కానీ పని కానీ చెప్తా.